హాయ్, మీకు బహుభర్తృత్వం అంటే ఏంటో తెలుసా? అంటే ఒకరికంటే ఎక్కువ భర్తలు ఉండడం. హట్టి అనే ఒక ఊరు, హిమాచల్ ప్రదేశ్లోని ఒక ఊరు. హట్టి అన్నది ఒక తెగ, ఒక ఏరియా పేరు కూడా అనుకుంటాను. అక్కడ అంతే, ఇంట్లో నలుగురు అన్నదమ్ములుంటే ఇంట్లో ఎవడో ఒకడే పెళ్లి చేసుకుంటే సరిపోతుంది, నలుగురికి ఒకటే పెళ్ళాం. అలాగే ఈ పెళ్లి చేసుకున్న ఆవిడకు కూడా ఒకడు తాళి కడితే చాలు, మిగతా ముగ్గురు తాళి కట్టినట్టే. ఇవి రీసెంట్గా బయటపడ్డాయో లేకపోతే ఇంతకుముందు చాలామందికి తెలుసో లేదో తెలియదు. హిమాచల్ ప్రదేశ్లోని హట్టి అనే ఒక తెగ. అంటే హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో చాలామందికి ఇలాగ ఉంది అని అనుకోవద్దు, అలా ఫీల్ అవ్వద్దు. చాలా అద్భుతమైన ట్రెడిషనల్ స్టేట్ అది. ఒక ఈ తెగకు మాత్రమే ఇలా ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారనుకుంటే డ్యూటీలు వేసుకుంటారంట. పచ్చి నిజం ఇది. డ్యూటీలు వేసుకొని ఆ రోజు రాత్రి ఆవిడతో వాడు గడుపుతాడు. ఒకడితో పిల్లల్ని కన్నారా లేకపోతే ముగ్గురితో పిల్లల్ని కన్నారా ఇదంతా పక్కన పెడితే నాన్నలు మాత్రం ఒక్కరే. ముగ్గురి వల్ల ఆమెకి ప్రెగ్నెన్సీ వస్తుంది, ముగ్గురికి ఆమె తల్లి అవుతుంది. సారీ, ముగ్గురి వల్ల ఆవిడ గర్భం దాలుస్తుంది. ఈ ముగ్గురు ఆమెతో గడిపిన తర్వాత వచ్చిన ఆ దరిద్రానికి ఆమె ఒక్కతే తల్లి, తండ్రి మాత్రం ముగ్గురు. ముగ్గురు తాళి కట్టొచ్చు, లేదా ఒకరు కట్టినా టూ ప్లస్ వన్ ఫ్రీ. అసలు ఇది ఎంత ప్రిపేర్ అయినా కూడా చెప్పడానికి నాకు మనసు రావట్లేదు, చాలా చండాలంగా ఉంది. బట్ ఈ తెగ వాళ్ళు ఎందుకు ఇలా నమ్ముతారో ఏమో తెలియదు, కానీ నాకైతే నచ్చలేదు. మీకు నచ్చినా నచ్చకపోయినా ఇలాంటి ఫ్యాక్ట్స్ ఇంకా చెప్పాలి అంటే నాకు మోటివేషనల్గా ఉంటుంది. లైక్ చేసి నా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much.